Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో ఒక 2 days vlog అయితే కలిపి పెట్టాను. అలానే నేను mopping అయితే వీక్లీ ట్వైస్ అయితే చేస్తానన్నమాట. డైలీ అయితే దేవుడు పూజ చేసుకుంటాం కదా, ఆ ప్లేస్లో అయితే డైలీ చేసుకుంటాను mopping. అలానే వీక్లీ వన్స్ అయితే డోర్ మ్యాట్స్ అవి అయితే మారుస్తాను. ఇంకా అవి ఆ పనులు ఏ టైంలో నేను చేసుకుంటాను ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపించాను. వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేయండి. ఇంక ఇక్కడ ముందు రోజు ఈవినింగ్ అయితే ఇడ్లీ కానీ పప్పు అయితే నానబెడుతున్నాను. మేము యాక్చువల్గా అయితే తొక్కున్న పప్పు అయితే ఊరు నుంచి తీసుకొస్తాం కనుక దాన్నే యూజ్ చేస్తాము. కాకపోతే ఇంటి దగ్గర ఈ గుళ్ళు పప్పు ప్యాకెట్ ఉందనమాట, అందుకని చెప్పి ఆ రోజు అయితే ఈ గుళ్ళు అయితే నానబెట్టేసాను అనమాట. వీటిని ఇంకా ఈవినింగ్ వాష్ చేసి పప్పు రుబ్బేసి పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ పప్పు అయితే రుబ్బేసాను. దీంట్లోనే ఇప్పుడు నానబెట్టిన నూకనైతే కలిపేసి మూత పెట్టేసాను అనమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకెక్కడ మూత పెట్టి పక్కన పెట్టేసాను. ఇది ఇంకా నెక్స్ట్ డే అనమాట వీడియో. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్. నేను కొద్దిగా తొందరగా లెగుస్తున్నాను కదా ఇప్పుడు. మార్నింగ్ అయితే బయట వాతావరణం అయితే ఈ విధంగా ఉంది ప్రశాంతంగానే. ఇంక బయట అయితే పూలు ఉంటాయి కదా, వాటికని వచ్చానమాట. అలానే ఇక్కడైతే ముందు వీడియోలో చూపించాను కదా కొత్తిమీర అవి వేసానని చెప్పి విత్తనాలు, అవైతే ఇక్కడ కొత్తిమీర అయితే చిన్నవి వస్తున్నాయి అన్నమాట మొక్కలు. అలానే ఇవి బ్లూ కలరు శంఖం పూలు పూస్తాయి కదా, లాస్ట్ ముందు వీడియోలో చూపించాను ఆ విత్తనాలు, అవైతే వేసాను. అవి కూడా చిన్న మొక్కలు అయితే వచ్చాయి. ఇగోండి ఈ ప్లేస్లో ఆ ప్లేస్లో వచ్చాయి. అలానే మందార చెట్టు పెట్టే ఒక ప్లేస్లో అయితే పెట్టాను, అక్కడైతే ఇంకా రాలేదు. అలానే ఇవి మల్లె మొగ్గలు అవి అయితే చూపిస్తున్నాను. అలానే ఈరోజు పూలు అయితే పూయలేదనమాట, రెండే పూసాయి. ఇంకా వీటినే తీసుకొని వెళ్ళి అయితే దేవుడికి పూజ అది చేసుకున్నాము. ఇడ్లీ బ్యాటర్ అయితే మంచిగా పొంగిందనమాట, మంచిగా ఫెర్మెంటేషన్ అయింది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈ విధంగా ఫెర్మెంటేషన్ అవడం. ఈ మధ్యనల్లా చలికాలం కదా, అందువల్ల సరిగ్గా అయ్యేది కాదు. ఇప్పుడు ఎండాకాలం ఇంక స్టార్ట్ అయింది కదా, అందుకే మంచిగా అయ్యింది. ఇంక ఈరోజు ఇడ్లీలోకి అయితే కొబ్బరి చట్నీ చేద్దామని చెప్పి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఆ వాటర్ కూడా సైడ్కి తీసి ఉంచాను అనమాట, చట్నీలో వేసేద్దామని చెప్పి. ఇంకా వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ మిక్సీ జార్లో అయితే కొబ్బరిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. అలానే పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి వాటరు, ఆ వాటర్ని కూడా ఇందులోనే యాడ్ చేస్తాను. అలానే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేశాను. అలానే కొద్దిగా వాటర్, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. మీరు దీంట్లోనే అల్లం కొద్దిగా, అలానే వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు, అందుకని చెప్పి నేను యాడ్ చేయలేదు. ఇంక ఇక్కడ దీన్ని మంచిగా పేస్ట్ చేసి వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా చట్నీకి తాలింపు పెట్టుకోవడమే.
కరివేపాకు అయితే నా దగ్గర ఉండట్లేదు, అందుకే తాలింపుల్లో అందులో కరివేపాకు అయితే యాడ్ చేయట్లేదు. ఇంక ఇక్కడ పోపు నార్మల్గా పెట్టేశాను, ఎండుమిర్చి అవన్నీ వేసి. ఇంకా చట్నీ అయితే అయిపోయింది. చట్నీ అయ్యాకైతే ఇంకా ఇడ్లీ పెడదామని చెప్పి ఇడ్లీ బ్యాటర్ని అయితే తీస్తున్నాను. ఈ బ్యాటర్ని కొద్దిగా వేరే బౌల్లోకి ఇప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బాగా పొంగిందనమాట ఈరోజు. ఇడ్లీలు కూడా మంచిగా మెత్తగా వచ్చాయి ఈరోజు. ఇది గుళ్ళు పప్పు కదా, అందుకని చెప్పి బాగా వైట్గా వస్తాయి. నార్మల్గా నేను యూజ్ చేసే ఈ పప్పు తొక్కున్న పప్పు అయితే కొద్దిగా కలర్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట గుళ్ళుకున్న దానికి. ఇంక ఇక్కడ నాకు ఎంత కావాలో అంత తీసి మిగతాది అయితే మంచిగా క్లీన్ చేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను ఆ బాక్స్తోని. ఇంక ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే ప్లేట్లో వేయగా కొద్దిగా ఉండిపోయింది. అలాగని చెప్పి ఈ విధంగా ఒక కప్పులో అయితే వేసి కింద అయితే పెట్టేశాను. దానిపైన ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్ అవి పెట్టేసి మూత పెట్టి అయితే సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించాను.
ఇంకా ఇడ్లీలు అయితే మంచి సాఫ్ట్గా వచ్చాయన్నమాట ఈరోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు అయిపోయిన వెంటనే ఈరోజు లంచ్లోకి అయితే cooking అయితే లేదనమాట, వంట గట్ట. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ బిర్యానీ తెస్తానన్నారు, అందుకని చెప్పి ఈరోజు వంట డ్యూటీ అయితే లేదు. ఇంక ఇక్కడ గిన్నెలు అవన్నీ టిఫిన్ అయ్యాక ఉంటాయి కదా, వాటిని అయితే తోముతున్నాను. ఆల్రెడీ ముందు ఒక ట్రిప్ అయితే తోమేశాను గిన్నెలు అవి. అవి అయ్యాక ఇది నెక్స్ట్ ట్రిప్ అనమాట. వీటిని కూడా తోమేసి ఇంకా మా బాబు అయితే పడుకుంటాడు తిని బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత. ఇంకా వాడు పడుకున్న తర్వాత అయితే నేను నార్మల్గా లంచ్ ఎప్పుడైనా ప్రిపేర్ చేసిన వంట ఉన్న రోజైతే బ్రేక్ఫాస్ట్ అవుతున్నప్పుడే ఒకవైపు వంట చేస్తూ అలా టిఫిన్స్ అవి అయిన తర్వాత మిగతా వంట అయితే పూర్తి చేసేస్తాను తొందరగా. వంట అది తొందరగా అయిపోయిన తర్వాత అయితే ఇల్లు ఒత్తడం మొదలు పెడతాను. నార్మల్గా నాకు మధ్యాహ్నమే సెట్ అవుతుంది ఇక్కడ. మధ్యాహ్నం భోజనాలు అవి అయ్యాకైతే మా బాబు మరి పడుకోడు అనమాట. ఇంక నేను ఒకవైపు ఒత్తితే వాడు ఇంకొక వైపు తొక్కుతూ ఉంటాడు. అందుకని చెప్పి వాడు పడుకున్నప్పుడే ఇల్లు ఒత్తేస్తాను ఎప్పుడైనా ఉన్న రోజులు. ఇంక ఇక్కడ ఇల్లంతా మ్యాట్లు అవి తీసేసాను. తీసేసి ఇల్లంతా నీట్గా తుడిసేసి అయితే ఇంకా mopping అయితే చేసుకోవాలి. వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి.
ఆ కింద కనిపిస్తున్న చుక్కలు లాంటివి అయితే మరకలు అయితే కాదండి, అవి పెయింట్ చుక్కలు ఉంటాయి కదా, ఆ డ్రాప్స్ అనమాట. అప్పుడు వాళ్ళు వేసేటప్పుడు పడిపోయేవి కదా, అవి అలా ఉండిపోయేవి అనమాట. మీరు అవి మళ్ళీ మరకలు అనుకుంటారేమో అని చెప్తున్నాను ముందా. అలానే ఇంకా బయట అయితే తుడిసేసాను. బయట అది తుడిసేసి ఈ డోర్ ముందైతే ముగ్గు అయితే చాక్ పీస్తో పెట్టేస్తానమాట. సాయంత్రం బయట అది కడిగేసిన తర్వాత పిండితో పెట్టుకుంటాను. ఇంకా వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ బయట అయితే ఏదో ఒకటి నాకు వచ్చింది అయితే చాక్ పీస్తో చిన్న ముగ్గు అయితే వేస్తాను. బయట ముగ్గు అది వేసిన తర్వాత ఇల్లు కూడా mopping అయితే పెట్టేశాను. ఆ వీడియో అంతా అయితే తీయలేదు. ఇంకా ఇల్లు అది mopping చేసిన తర్వాత ఇంక డోర్ మ్యాట్స్ అవన్నీ తీసాను కదా పాతవి, ఇంకా వేరే మ్యాట్స్ అయితే వేస్తాను. ఇంక ఈ విధంగా కొత్త మ్యాట్లు అవి వేసుకున్న తర్వాత వచ్చిన ప్రశాంతతే వేరు. ఇల్లంతా నీట్గా తుడిసేసి ఈ విధంగా మ్యాట్లు అవి వేసుకుంటే బాగా ఫ్రీగా అనిపిస్తుంది. ఇంకా పాత మ్యాట్లు ఉండేవి కదా, వాటిని కూడా వాష్ చేసి అయితే ఎండలో వేసేస్తాను. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ వీక్ మార్చేటప్పుడు మళ్ళీ ఇవి వేసుకుంటాను ఆ విధంగా. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక ధూప్ స్టిక్ ఇంట్లో పెట్టుకుంటే ఆ స్మెల్తో వచ్చే ఆ ప్రశాంతతే వేరు అసలు. నేనైతే ఈ విధంగా ఇల్లంతా క్లీన్ చేసి అయితే ఈ విధంగా కిచెన్లో అయితే పెట్టుకుంటాను ఈ విధంగా ధూప్ స్టిక్ అయితే వెలిగించేసి. ఇంక ఈరోజు లంచ్ అయితే ఏటి ప్రిపేర్ చేయలేదు కదా, ఇంకా మా ఆయన అయితే బిర్యానీ అయితే తీసుకొని వచ్చేసారు. ఈరోజు బిర్యానీతో అయితే మా లంచ్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత అయితే ముందు వీడియోలో చూపించాను కదా బాస్కెట్స్ అవి కుట్టాను. అదేవిధంగా ఇంకో 2 బాస్కెట్లు అయితే కావాలి వేరే కబోర్డ్లోకి, అందుకని చెప్పి అయితే ఇక్కడ కుడుతున్నాను. అవైతే క్లాత్ అవి వేసి అయితే కుట్టాను. ఇవి నార్మల్గా రైస్ ప్యాకెట్స్తోనే నార్మల్గా కుట్టాను అనమాట, క్లాత్ అవి వేయకుండా. ఈ విధంగా లంచ్ అయ్యాకైతే ఈ విధంగా అయితే రైస్ బ్యాగ్తో బాస్కెట్స్ అయితే కుట్టుకున్నాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. See you on next video.